నాయంద్ర, గొడుగు పెట్టు నాయంద్ర.
ఏం పోన్లే.
అన్నా, రాజశేఖరన్న, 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 లోపలికి. లోపలికి వస్తా. వెనక్కి ఉండండి అందరు. అందరు ముందరకు వస్తే ఏం వినపరాదు ఎవరికి. ఓ, ఓ.
రాత్రి అప్పుడప్పుడు మేము బ్రిడ్జ్ కాడ నీళ్లు చూసి అలర్ట్ చేసాం. అన్ని కనుక్కున్నావా? రా మేడం. బాబు, బాబు.
ఓ బాబు.
బాబు, రాజశేఖర్ వచ్చినారు, అందరూ చెప్పినారు, కదా. రాజశేఖర్
ఇంతకుముందు కూడా కలిసినాం సార్,
రైట్. జాగ్రత్త నువ్వు.
ఏం దారలే, ఏం దారలే.
నిదానంగా తగ్గుతాయి. ఆల్రెడీ 5,000కు వచ్చేసింది, ఇంకేం భయం లేదు.
अब कम हो गया ले।
తగ్గు.
నిజాం.
మీరు పక్కకు రండి.
करेंगे लमा आता था सो 5000 को आ गया।
తగ్గిపోయింది.
इंशाल्लाह एक 2-3 घंटे में सब पानी कम है।
సామాజిక
నో సెల్లు the Suri.
1 గంట వరకు వర్షం ఉంది. ఈ వర్షం తగ్గితే ఏమన్నా చేస్తాం.
సూరి, సూరి.
అవతల నా వాడు, ఇది రాజశేఖర్ వాడు.
ఇది 44.
నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా, తుఫాను కారణంగా మరి ఏదైతే బుగ్గవంకకు అకస్మాత్తుగా వరద నీరు ఎక్కువ రావడం వల్ల నిజంగా 19,000 క్యూసెక్లు నీళ్లు ఒకేసారి వదిలే పరిస్థితి దాపరించిన పరిస్థితిలో మరి కడప నగరంలో ఏదైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్ అన్నీ కూడా జలమయమైన పరిస్థితి మరి ఇవాళ ఉదయం నుంచి పరిశీలించడం జరుగుతుంది. నిజంగా మా అధికారులు నిన్న ఈవినింగ్ నుంచే అప్రమత్తమై జిల్లా యంత్రాంగం అంతా కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ అయితేమి, మా సచివాలయ వ్యవస్థ కార్యదర్శులు అయితేమి, మా వాలంటీర్స్ అయితేమి, మరి మా ప్రజాప్రతినిధులు అయితేమి అందరూ కూడా అప్రమత్తమై నిజంగా చాలామంది సుమారుగా 4,000 మందికి ఎవాక్యుయేట్ చేయడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్లో పెట్టడం జరిగింది. వాళ్ళకి అన్ని విధాలుగా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు వచ్చి పరిశీలించడం జరిగింది. నేను కూడా అన్ని చోట్ల కూడా మా ఎక్స్ మేయర్ గారు అందరు కలిసి కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడైతే జలమయమయ్యాయో ఆ ప్రాంతాలన్నీ కూడా సందర్శించడం జరిగింది. ఖచ్చితంగా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. మరి అన్ని విధాలుగా ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళన్నీ కూడా అర్చనాలు వేసి వాళ్ళకందరికీ కూడా అన్ని విధాలుగా ఆదుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారము. నిహార్ తుఫాన్ కారణంగా హెవీ రెయిన్స్ అన్నీ పడతాయని చెప్పి ముందుగానే ప్రభుత్వము జిల్లా కలెక్టర్ గారు అలర్ట్ చేయడం వల్ల మనమంతా కూడా టీంలన్నీ కూడా 50 చోట్ల రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశాము. కానీ వాస్తవంగా ఏంటంటే రాత్రికి రాత్రి బుగ్గవంకలో నీళ్లు 20,000 రిలీజ్ చేయడం వల్ల ఇళ్ళకంతా కాలనీలకు నీళ్ళు వచ్చాయి. మనం వాలంటీర్లు, పోలీస్ వ్యవస్థ, మన సెక్రటరీలు అందరూ కూడా ముందుగానే అనౌన్స్మెంట్ ఇచ్చి రాత్రి జిల్లా కలెక్టర్ గారు, joint collector development, joint collector madam, నేను, సబ్ కలెక్టర్ గారు అందరం కూడా 3:30 దాకా ఫీల్డ్లో ఉండి ఎవరు ఇబ్బంది లేకుండా అందరినీ కూడా బోట్ పెట్టి తీసుకురావడం జరిగింది. 8 చోట్ల సెంటర్స్ పెట్టాము. 8 చోట్ల కూడా వాళ్ళకు భోజనము, బెడ్షీట్స్, మంచినీళ్ళు, వాళ్ళకి శానిటేషన్ కూడా శుభ్రంగా మా శానిటేషన్ వాళ్ళు తెల్లారి చేస్తున్నారు. ఈ రోజు రేపు ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చేస్తాము. అయిపోయిన తర్వాత ఎన్యూమరేషన్ జిల్లా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము మా సెక్రటరీల ద్వారా చేయించి రిపోర్టుకు ప్రభుత్వానికి పంపిస్తాం సహాయం. Thank you అమ్మా. ఎవరూ భయపడాల్సిన పని లేదు. కానీ ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే మన వాళ్ళు పోలీసులు పోయి చెప్పినప్పుడు వచ్చేయండి నాయన నీళ్ళు వస్తున్నాయంటే బయట రావాలా, రాకనా ఉండిపోయి చిన్నపిల్లల్ని పెట్టుకొని మధ్యరాత్రి ఇక్కడ మేము అవసరం పడాలంటే కొంచెం ఇబ్బందికరం అనిపించింది. కాబట్టి ప్రజలు కూడా సహకరించి మళ్ళా పోలవరం డ్యాంలో ఎట్లాగైతే పోలవరం ప్రాజెక్టు దగ్గర మనం గోదావరి గోదావరి వస్తే వస్తారు వెళ్ళిపోతారు, అట్లా వీళ్ళు కూడా ఈసారికి మన్నించి బయట వచ్చి మళ్ళీ వెళ్ళమని చెప్తున్నా. వర్షం ఆగిపోతే ఇంకేం పెద్ద ప్రాబ్లం లేదు. లేదంటే జిల్లా కలెక్టర్ గారు రెస్క్యూ బోట్స్ కూడా తెప్పించారు, ఎస్టీబీసీది కూడా, వాటిని కూడా రంగంలోకి దించాం. Thank you.